and riki సంవత్సరం ఆగస్టు మాసం రెండవ తేదీ శనివారం రోజున శుభ ఫలితాలను వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చేయబడిన ఇంటి సంస్ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత సింహరాశి వారు అనుకున్న ఫలితాలు ఏర్పరచుకుంటారు ఎంతటి కార్యానైనా ఇట్టే పూర్తి చేస్తారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది కీలక సమయాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు బంధుమిత్రులతో అనుకూలంగా గడుపుతారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఆర్థిక లాభాలు ఏర్పడిన కుటుంబంలో శుభ ఫలితాలు వెలుబడిన అదేవిధంగా ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది ఆరోగ్యం అనుకూలిస్తుంది అనుకూల కాలంతో ముందుకు సాగుతారు ఓర్పుగా వ్యవహరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు ఆటంకాల తెలుగున తోటి వారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి అపార్థాలకు తాపివ్వవద్దు ఆచితూచి ఖర్చు పెడతారు ఆలోచించి మాట్లాడుతారు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రణాళిక ద్వారా విజయాలకు దగ్గర చేపట్టినటువంటి పనులు కుటుంబ సభ్యుల సహకారంతో విజయవంతంగా పూర్తి చేస్తారు స్థిరాస్తి కొనుగోళ్లలో సొంతింటి నిర్మాణ వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు ఇంట్లో వారితో ఆనందంగా గడుపుతారు అదృష్టం వరిస్తుంది స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు అదేవిధంగా పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు మీకు అప్పగించినటువంటి సమర్థవంతంగా పూర్తి చేస్తారు సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన సమయానుకూలంగా ముందుకు సాగుతారు చిన్న చిన్న పొరపాట్లు దొరికిన అంతమ విజయం మీదే సాధిస్తారు ఏకాగ్రతగా పనిచేస్తారు పెద్దల బలం బలంతో ముందుకు సాగుతారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి మీ యొక్క రంగాలలో శుభకాలం అనే చెప్పవచ్చు ముఖ్యమైనటువంటి విషయంపై అధికారులను కలుస్తారు ఫలితం సానుకూలంగా ఏర్పడుతుంది బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మంచి ఫలితాలు కోరికలు మీదే పై చేయగా నిలుస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాల ఊహించే దానికన్నా ఎక్కువ ఫలితాన్ని ఏర్పరచుకుంటారు ఇంట్లో శుభవార్తలను వింటారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు ప్రశంసలను అందుకుంటారు అలసట చెందకుండా చూసుకుంటారు అవసరానికి ఆర్థిక సహకారం లభిస్తుంది గ్రహ బలం అనుకూలంగా ఏర్పడుతుంది కార్యక్రమాలలో పాల్గొంటారు పట్టుదలతో వ్యవహరిస్తారు ఆటంకాలు తెలుగున అదేవిధంగా కలహాలకు దూరంగా ఉంటారు చేపట్టే పనిలో విజయాన్ని సాధిస్తారు కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగుతారు నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు నూతన పద్ధతులను అవలంబి